కోరుకున్న ఉద్యోగం రావాలి అంటే రాత్రి సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని దానిని నాలుగు ముక్కలుగా చేయాలి. అలా చేసిన నాలుగు ముక్కలను తీసుకొని కుడలిలో నాలుగు దిక్కులుగా వేసిరండి. ఇలా శనివారం నుండి మళ్ళీ శనివారం వరకు ఇలా చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన మీకు ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. ధనం అధికంగా ఖర్చు పెట్టేవారికి, ధనం అధికంగా ఖర్చు అవుతుంది అనుకునే వారికి ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకు మాలను సమర్పించాలి. ఆ తరువాత పూజ మొత్తం పూర్తి చేసుకోవాలి. ఆ తరువాత శనగలు, బెల్లాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇక ఇలా చేయడం వలన ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మీపై కలుగుతుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామిని ధ్యానిస్తూ పదకొండు సార్లు హనుమాన్ చాలీసాను పారాయణం చేసి మీ కోరికను స్వామివారికి చెప్పుకోండి. ఇలా ప్రతిరోజు సింధూరాన్ని మరియు తమలపాకు మాలను వీలైనన్ని రోజులు ఇస్తూ ఉండడం వలన మీకు మీ కుటుంబంపై ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఇలా పదకొండు వారాలు చేస్తే ప్రయోజనం మీకే తెలుస్తుంది. అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక ధన ఖర్చు అనేది తగ్గుతుంది. స్థిర ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక అంతా శుభమే జరుగుతుంది. మనస్ఫూర్తిగా చేయండి. ఇక ఫలితం మీదే అవుతుంది. ఎంతటి దరిద్రమైనా సరే మీకు మీ దరిద్రం మొత్తం దూరం అవ్వడానికి ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే చాలు. ఇక దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా రాదు. అంతటి ప పవిత్రమైన పవర్ఫుల్ అయిన ఈ మంత్రాన్ని జపించండి. ఇక మీకు తిరగనేదే ఉండదు. దరిద్ర దేవత మీకు మీ నుంచి దూరం వెళ్ళిపోతుంది. ఇక అంతా మంచే జరుగుతుంది. ఇక మీకు ధనప్రాప్తి, అనేక రకాల శుభయోగాలు, శుభప్రదాలు జరుగుతూ ఉంటాయి. ఇక మీరు చేసే పనులలో విజయం మీదే అవుతుంది. చేపట్టే పనులలో, చేపట్టే రంగాలలో అన్ని విజయాలే సాధిస్తారు. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా ఏకాగ్రతగా ఈ మంత్రాన్ని ఇరవై ఇరవై ఏడు రోజులు అన్ని జపించ జపం చేయడం వలన దరిద్రం, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఇక అన్ని మంచి పనులు, మంచి కార్యక్రమాలు చేపట్టే విధంగా మీకున్న సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఇక ఈ మంత్రం ఏమిటంటే ఓం క్రీం త్రిభువన పారిణ్యే మహాలక్ష్మే హస్తకం దరిద్రే నాశన స్వాహ ప్రచురం ధనమే దేహి దేహే క్లీం హ్రీం హ్రీం హోం అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ ఇరవై ఏడు రోజులు పూర్తి అయ్యేలోపే మీకున్న మీకున్న బాధలు అన్నీ తొలగిపోయి ఇక అన్ని మంచి ఫలితాలు కనబడతాయి. ఇక మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. అలాగే కొందరి ఇండ్లలో ఎప్పుడూ చికాకు పడడం, కోపం పడడం, ఎప్పుడూ ఇంట్లో గొడవలు పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇంటికి మాటికి గొడవలు పడుతూ ఉంటే మనశ్శాంతి లేకుండా, ఏ కారణం లేకుండానే ఇంట్లో గొడవలు పెరిగి పెద్దవవుతాయి.
అలాంటి సమస్యలన్నీ తీరాలి, మనశ్శాంతి లేకపోవడానికి మనశ్శాంతి లేకపోవడానికి అనేక రకాల సమస్యలు అనేవి ఉంటాయి. మనం మనశ్శాంతి లేకపోవడం, డబ్బు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దీనికి ఈ రెమెడీ చక్కగా ఉపయోగపడుతుంది. శుక్రవారం రోజున అత్యంత ప్రీతికరమైన అమ్మవారికి, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై కలగాలి అంటే ఒక రాగి చెంబును తీసుకోవాలి. అందులో మూడు మూడు ముడి వత్తులను అందులో వేయాలి. ఆ తరువాత ఆ రాగి చెంబులో నీరును తీసుకోవాలి. అందులో రెండు యాలకులు మరియు కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా ఆ వాటర్లో తీసుకోవాలి. దానితో పాటు రోజ్ వాటర్ని కూడా అందులో కలపాలి. ఇట్లాంటి ఈ ఇవన్నీ కలిపిన ఈ నీటి మిశ్రమాన్ని ఇల్లు మొత్తం చిలకరించాలి. ఇంటి ఇల్లుకు మొత్తం ప్రతి ఒక్క మూలలో మనం ప్రోక్షణ అనేది చేసుకోవాలి. ఇంటి లోపల, ఇంటి బయట, ఎక్కడ ప్రతి ఒక్క ప్లేస్ కూడా వదలకుండా ఇంటి మొత్తం ప్రోక్షణ అనేది చేసుకోవాలి. ఇలా చేస్తే చాలు, మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొలుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై కలుగుతుంది. మన సమస్యలన్నీ తీరిపోవడానికి ఎన్నో మంచి మంచి పరిహారాలు అనేవి మన పెద్దలు చేస్తూ ఉండేవారంట. కానీ ఇప్పుడు మనం కొందరు నమ్ముతారు, కొందరు నమ్మలేరు. అలాంటి గొప్ప గొప్ప మంచి పరిహారాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఇది ఒకటి. మా ఛానల్ని అలాగే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. గరుడ మొక్క కాయలను తీసుకొని అమావాస్య రోజున ఐదు కాయలను తీసుకోండి. ఈ ఐదు కాయలను గుమ్మానికి, ఇంటి గుమ్మానికి కట్టితే అప్పుల బాధలు అన్నీ తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి అనేది సిద్ధిస్తుంది. సమస్త నరదృష్టి కూడా తొలగిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ గరుడ ముక్కు కాయలను తెచ్చుకొని మీ ఇంటి సింహదారానికి కట్టుకోండి. ఈ పరిహారం అనేది అమావాస్య రోజు చేయడం వలన మీకు అత్యంత ప్రభావం అనేది, అత్యంత మంచి ప్రభావం అనేది మీరే చూస్తారు. మీ ఇంటిపై, మీపై కలుగుతుంది. అలాగే ఎన్నో ప్రయత్నాలు చేసి జీవితంలో స్థిరపడకుండా ఎన్నో రకరకాల సమస్యలతో బాధపడేవారు కూడా ఉంటారు. అలా బాధపడే వారి కోసం ఈ పరిహారం. గురువారం రోజు ఉదయం కొబ్బరికాయను రెండుగా పలగొట్టుకోవాలి. మనకి పచ్చి కొబ్బరి లేకపోయినా సరే వీలైతే వెండి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. అందులో కొద్దిగా నెయ్యిని వేసి శివాలయంలో దీపాన్ని వెలిగించాలి. ఆ కొబ్బరికాయలో వత్తులను మూడు దీపాలుగా విభజించాలి. మూడు దీపాలుగా విభజించి ఆ ఒకే కొబ్బరిలో మూడు వైపులా దీపాలను పెట్టి వత్తులను పెట్టి దీపారాధన చేయాలి. అలా మూడు వత్తులను మూడు దీపాలుగా భావించి మనం ఒకే కొబ్బరిలో మూడు దీపాలను వెలిగించాలి. ఇలా శివాలయంలో వెలిగిస్తే మీకు మీ ఇంట్లో వారికి అన్ని శుభప్రదాయాలే జరుగుతాయి.
మీరు కూడా ఈ పరిహారం అనేది తొమ్మిది గురువారాలు చేస్తే చాలు. ఇక గురువారం రోజున ఆవుకి ఏదైనా తినిపిస్తే చాలు. ఇక మీరు చేసే పనులలో విజయం మీదే అవుతుంది. ఎంతటి పని అయినా సరే విజయంతోనే వస్తారు. ఈ వారాలు పూర్తి అయ్యేలోపే మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది మీరే చూస్తారు. మంచి మార్పులు కూడా మీకే తెలుస్తాయి. అంతటి శక్తివంతమైన పరిహారం ఖచ్చితంగా పాటించండి. అలాగే ప్రతి ఒక్కరూ లక్ష్మీ అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అలాగే మనకు తెలియని కొన్ని విషయాలు ఉంటాయి. అమ్మవారికి నచ్చే విషయాలు కొన్ని ఉంటాయి, అమ్మవారికి నచ్చని విషయాలు కూడా కొన్ని ఉంటాయి. అందులో కొన్ని నచ్చనివి ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇప్పుడు ఈ వీడియోలో లక్ష్మీ అమ్మవారికి ఇష్టం లేని పనులు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచంపై కూర్చొని కొంతమంది భోజనం చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అలా చేయడం లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. అలాగే ఉదయం లేవగానే భర్త పాదాలకు నమస్కారం అనేది చేసుకోవాలి. భర్త యొక్క పాదాలకు ఎవరైతే ప్రతిరోజు ప్రతి నిత్యం నమస్కారం చేసుకుంటూ ఫస్ట్ మొదటిసారిగా భర్త యొక్క ఆశీర్వాదం ఎవరైతే తీసుకుంటారో వారికి సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలా చేయకపోతే కూడా అమ్మవారికి, ఇలా చేయని వారంటే కూడా అమ్మవారికి నచ్చదు. అలాగే సాయంత్రం సమయంలో సంధ్యావేళ సమయంలో కొంతమంది పడుకొని ఉంటారు. ఆ సమయంలో అస్సలు పడుకోకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో సంధ్యావేళ సమయంలో అమ్మవారు ప్రతి ఒక్కరి ఇంటి లోపలికి రావడానికి ఉంది. కాబట్టి ఆ సమయంలో ఎవరైతే పడుకుంటారో వారి ఇంట్లోకి దరిద్ర దేవత అనేది వస్తుంది. ఎవరైతే సంధ్యాదీపంలో దీపాలు వెలిగిస్తారో దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు వస్తుంది. అలాగే ఆహారం తీసుకున్న తర్వాత తీసుకోకముందు నోటిని కూడా శుభ్రం చేసుకోవాలి అంట. అలా చేసుకోకపోతే కూడా అమ్మవారికి నచ్చదు అంట. ఉదయం లేచి ముఖం కడుక్కున్న తర్వాతనే భర్తకు కనపడాలి. అలా మొహం కడగక ముందు కనిపిస్తే ధనహీనత అనేది ఇంట్లో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరైతే ధనాన్ని ఉత్తరము వైపున్న గదులలో జాగ్రత్త పరచడం ద్వారా కుబేర స్వామి యొక్క ప్రీతిని పొందగలుగుతారు. కుబేర స్వామి యొక్క అనుగ్రహం కలిగిందంటే ఇక మీ ఇంట్లో డబ్బు సమస్యలు అన్నీ తీరిపోయినట్లే. మీ ఇంట్లోకి కట్టలు కట్టలుగా డబ్బు వచ్చి పడుతుంది. తెలుసుకున్నారు కదా, ఎన్నో రకాల పరిహారాలు మనస్ఫూర్తిగా చేసుకోండి. ఎలాంటి సమస్యల నుంచైనా కానీ మీరు బయట బయటపడడానికి మంచి మంచి పరిహారాలు ఉన్నాయి. తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.